మారుతున్న కాలానికి తగ్గట్లుగా మనిషి జీవనశైలిలో అనేక మార్పులు వస్తున్నాయి. పాత తరం వాళ్ళు 90 ఏళ్లు దాటినా ఆరోగ్యంగా జీవిస్తుంటే, నేటి తరం వాళ్ళు మాత్రం 30 ఏళ్లకే వివిధ అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఆరోగ్యవంతమైన జీవనం కోసం ఏం చేయాలో ఓ డాక్టర్ చెప్తున్న వీడియోని ప్రముఖ పారిశ్రామికవేత్త హర్ష గోయెంకా తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. వీడియో చూసిన నెటిజన్లు డాక్టర్ ఫార్ములాతో ఏకీభవిస్తూ కామెంట్లు చేస్తున్నారు. వీడియోలో డాక్టర్ నిషిత్ చోక్సీ మాట్లాడుతూ తన దగ్గరకు వచ్చే చాలా మంది రోగుల్లో 90 నుంచి 100 ఏళ్లు పైబడిన వారు ఉన్నారని, తనను కలవడానికి వచ్చిన ప్రతిసారి తమ మధ్య మందుల గురించి చర్చ రాదని అన్నారు. వాళ్ళని తాను రక్తపోటు ఎలా ఉంది అని అడిగితే దానికి వాళ్ళు బాగానే ఉందని సమాధానమిస్తున్నారట. ఛాతిలో ఏమైనా నొప్పి ఉందా అని అడిగితే ఏం లేదు, అంతా బాగానే ఉందని డాక్టర్కు తెలిపారు. ఆ తర్వాత వాళ్ల మనవలు మనవరాళ్లు గురించి కూడా కాసేపు ముచ్చటిస్తారట. 90 ఏళ్ల వయసులో కూడా చురుగ్గా ఉంటూ పనులు స్వయంగా చేసుకోవటం వెనక రహస్యం ఏమిటి అని డాక్టర్ వారిని అడిగితే దానికి వాళ్ళు చెప్పే సమాధానం సంతోషంగా ఉండటం, ఉన్నదాంతో సంతృప్తి చెందటం, వ్యాయామం చేయటం, ఈ మూడు విషయాలే తమ ఆరోగ్యకర జీవన రహస్యం అంటారట. తాను మాట్లాడే వాళ్లలో ఒకరితో ఒకరికి పరిచయం లేదు, కానీ వాళ్ళంతా చెప్పే సమాధానం ఒకటే అని వాళ్లలో 90 ఏళ్ల మహిళ ఉన్నారని, ఆమె రోజూ జిమ్కు వెళ్తారని డాక్టర్ చెప్పారు. చేతికర్ర సాయం లేకుండా నడుస్తారని, ఆమె మెదడు ఎంతో చురుగ్గా ఉంటుందని, వంట తనే చేసుకుంటారని, ఆత్మవిశ్వాసం ఎక్కువే అని డాక్టర్ తెలిపారు. కొన్నిసార్లు మనకు అవసరమైతే దానికంటే ఎక్కువ తింటాం, కావాల్సింది దొరకలేదని ఆందోళన చెందుతాం. ఇవి శరీరంపై ఒత్తిడిని పెంచి రక్తపోటు వంటి వాటికి కారణమవుతాయి. జరిగేది ఎలాగో జరగక మానదు. సంతోషం, సంతృప్తి, వ్యాయామం ఈ మూడు జీవితంలో ఎంతో ముఖ్యమైనవి అని వివరించారు.